ఈ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. గుడ్డివాడితో ప్రారంభమైంది ఈ గీత. అంతేకాదు, ఆ గుడ్డితనం ఎలా ఉంటుందనంటే బాగా ఆలోచించండి. మనకి ఈ లోకంలో ఏమీ సంబంధం ఉండదండి. ఈ లోకంలో సంబంధం ఎవ్వరితోటి లేదు, ఒక్కరితోటే సంబంధం, తల్లి. ఇంకెవరితో సంబంధం లేదు. ఎందుకనంటే మనకు రక్షణ ఇచ్చి తన గర్భాన్ని మనకు ధారపోసి తన సమస్తాన్ని మనకు అందించి మనకు ఈ ఉనికినిచ్చింది తల్లి. ఇంకా ఆవిడే మనకు సంబంధం, ఇంకెవరూ లేరు. అందుకనే మనకు ఒక మంత్రం ఉంది, ఒక శ్లోకం ఉంది. నాస్తి గంగా సమం స్నానం, నాస్తి రూపం గురోహ సమం, గాయత్ర్యాహ న పరం మంత్రం న మాతుః పరదైవతం. అంటే ఈ లోకంలో గంగ కంటే పవిత్రమైనటువంటి స్నానం ఏ నదికి వర్తించదు. గంగా నదిలో స్నానం చేస్తే మిగతా నదుల్లో మీరు స్నానం చేయకపోయినా పర్లేదు. ఏ నదిలో చేసినా గంగా నదితో సమానం అనుకుంటే కుదరదు. గంగా నది ఎప్పటికైనా ఒక్కసారి స్నానం చేయవలసిందే. అలాగనే ఈ లోకంలో గురువు కంటే నాకు గొప్ప వ్యక్తి ఎవడు కాడు. అలాగనే గాయత్రి కంటే గొప్ప మంత్రం ఏదీ లేదు. తల్లికి మించిన దైవం ఈ లోకంలో లేదు. నా మాతుః పరదైవతం. కాబట్టి ఈ లోకంలో నాకు సంబంధం అంటూ ఉంటే ఒక్క తల్లితోటే నాకు సంబంధం. ఆ తల్లితో ఉన్నటువంటి ఆ పేగు బంధం, అదే నాకు ఈ లోకంలో బంధం. అందుకనే తల్లి దగ్గర నుంచి వచ్చాను కనుకనే నాకు ఎప్పుడు బాధ కలిగిన అమ్మా అని అరుస్తాను, అమ్మా అని బాధపడతాను, అమ్మా అని అనుకుంటుంటాను. కాబట్టి ఆ మాతృబంధమే ఈ లోకంలో నాకు బంధం, ఇంకేది కాదు. ఆ తల్లి నన్ను పెంచుతూ ఇదిగో ఇతను నానా అని పరిచయం చేస్తుంది. తల్లిని నాకు ప్రకృతి పరిచయం చేస్తుంది. కాబట్టి ఈ లోకంలో బంధం నాకు తల్లితోటి. ఆ బంధాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. అంత ప్రేమ కలిగింది భీష్ముడికి అర్జునుడి పట్ల. భీష్ముడికి అర్జునుడికి అంత ప్రేమ ఉందట వాళ్ళిద్దరి మధ్య. భీష్ముడు ఎవరిని చూస్తే ఆనందపడిపోతాడంటే అర్జునుడిని చూస్తే చాలా ఆనందపడిపోతాడట. అంత అర్హత అర్జునుడు సంపాదించుకున్నాడు, కారకుడయ్యాడు. భీష్ముడినే కాదు గెలిచింది, ద్రోణాచార్యుణ్ణి కూడా గెలిచాడు. వీళ్ళిద్దరికే కాదు, కృష్ణుడికి కూడా ఇష్టం అర్జునుడే. కాబట్టి చూడండి, గురువుని గెలిచాడు, తన వంశాగ్రజుణ్ణి గెలిచాడు, పరమాత్ముణ్ణి గెలిచాడు. అందుకనే అర్జునుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ అర్హుడుగా గుర్తించి భగవద్గీతను అందించాడు. అదొకటే అర్హత. అటువంటి అర్జునుడు వెళ్ళి అడిగినప్పుడు తన యొక్క మరణ రహస్యాన్ని బయటికి పెట్టుకున్నాడు ఆయన. అటువంటి యుద్ధంలో ఏ రకమైన భావన లేదు. ఆ యుద్ధాన్ని తప్పుపట్టాడు ఈ గుడ్డివాడు, మామకాహ మామకాహ అని. మనకు కూడా ఈ లోకంలో తల్లి బంధమే సత్యం. ఇక్కడ కూడా ఈ ధృతరాష్ట్రుడు కూడా మామకాహ మామకాహ అని ఏడిచాడు. అందుకనే ఇక్కడ ఆ మమకారం అనేటువంటిది వేటి మీద పెట్టుకోకూడదో వాటి మీద పెట్టుకున్నాడు కనుక ధృతరాష్ట్రుడు వాడు గుడ్డివాడయ్యాడు. మనం కూడా వేటి మీద పెట్టుకోకూడదో వాటి మీద పెట్టుకుంటున్నాము అని అంటే ధృతరాష్ట్రుడిగానే మనం కూడా పరిగణింపబడతాం. సంజయ ఉవాచ దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తద ఆచార్యముపసంగమ్య రాజావచనమబ్రవీత్. ఈ దుర్యోధనుడు ఏం చేశాడంటే, అందరూ నిలబడి ఉన్నారట. అందరూ నిలబడి ఉంటే దుర్యోధనుడు ఒక్కసారి బయటకు వచ్చాడట వాడి రథంలో నుంచి. వచ్చి అంతా చూసి, చూడండి కలదొక్కుకోవడం అంటారు కదా, అంటే ప్రిపేర్డ్నెస్ లేదు దుర్యోధనుడికి. యుద్ధాన్ని కోరుకున్నాడు కానీ ప్రిపేర్ అవ్వలేదు. అర్జునుడు యుద్ధాన్ని కోరుకోలేదు కానీ యుద్ధానికి చాలా గట్టిగా ప్రిపేర్ అయ్యాడు. 13 సంవత్సరాలు ప్రిపరేషన్, ఫుల్లీ ప్రిపేర్డ్ అనమాట. వీడు ప్రిపేర్ అవ్వలేదు కనుక దుర్యోధనుడు కలదొక్కుని అక్కడికి వచ్చి చెప్తున్నాడట. అందరినీ చూసి ద్రోణాచార్యులైనటువంటి తన గురువు దగ్గరకు వచ్చి, ఎవరైతే భీష్ముడు సేనాధిపతిగా ఉంటూ ద్రోణుడు ఎవరి వల్లైతే కొన్ని వ్యూహాలు రక్షింపబడుతుందో ఆ ద్రోణుడి దగ్గరకు వచ్చి పొడుస్తున్నట్ట. ఎందుకనంటే వీడు ఇద్దరినే హ్యాండిల్ చేయాలి వీడి పక్షాన, ద్రోణుణ్ణి భీష్ముణ్ణి. ఎందుకనంటే వీళ్ళిద్దరికీ అర్జునుడి మీద చాలా లీనియన్స్ ఉంది, చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది. దాన్ని ఖండిస్తే కానీ వీడికి మనుగడ సాగదు. అందుకని ఈ లోకంలో కూడా చూడండి, దుర్యోధనులు 100కి 99 మంది ఉంటారు. ఎవరైనా నేను ఎవరినైనా ఏమండి ఏం చాలా మంచివాడేమనంటే, ఏం మంచివాడండి వాడు, ఊరుకోండి చాలా మంచివాడు, మీరు అనుకోవడమే అంత ఉట్టిదే, ఈ ఊర్లో ఎవరినైనా అడగండి చెప్తారు అని అంటే అనమాట దుర్యోధన భావన. కాబట్టి ఇది కూడా అంతే, అలాంటిదే. వీడు వెళ్ళి పనిగట్టుకుని ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి పశ్యేతాం పాండుపుత్రానాం, అయ్యా చూడు, ఇదిగో చూడు, ఒకసారి చూడు. ఇలాగనే ఈ సంస్కృత శబ్దం కూడా అలానే ఉంది, చూసుకో ఒకసారి. ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నామో మనం అదే వ్యంగ్య ధోరణి ఇక్కడ ఉపయోగించాడు. పశ్యేతాం పాండుపుత్రానాం, ఏ పాండుపుత్రులు ఉన్నారే వాళ్ళని చూడు ఒకసారి. చూడండి, వాడు ఏమనాలండి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని నా సోదరులని చెప్పొచ్చు కదా. లేదు, వాడిలో విభజన ఉంది, వాడిలో భేదం ఉంది, వాడికి ఖేదం ఉంది, వాడు నాశించడానికే ఇవన్నీ మాటలు ఇవి అంతే. నాశనం కోరుకునే ఈ మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఇప్పటికీ తన వాళ్ళనేటువంటి భావన కలగట్లేదు దుర్యోధనుడికి. పశ్యేతాం పాండుపుత్రానాం, మేమందరెవరు? ధృతరాష్ట్రుడి యొక్క పుత్రులం, ధార్తరాష్ట్రులం. వాళ్ళెవరు? పాండుపుత్రులు, పాండురాజు యొక్క కుమారులు. ఎవరండి? ఆఫ్టర్ ఆల్ ఇద్దరూ కూడా ఒకళ్ళే కదా, ఒకే చెట్టుకి కాసినటువంటి కాయలే కదా అవి, ఒకే వంశం కదా, ఒకే అన్నదమ్ముల పిల్లలు కదా. ఎందుకు ఈ భేదం వీడిలో వచ్చిందని అంటే అది వీడిలో పుట్టిన భేదం కాదు, వీడిని పుట్టించిన వాడిలో ఉన్నటువంటి భేదం అది. కాబట్టి ఇతను ద్రోణుడి దగ్గరికి వెళ్ళి, హే ద్రోణాచార్య ఆచార్యవర్య, పశ్యేతాం పాండుపుత్రానాం, చూడవయ్యా ఈ పాండుపుత్రులందరినీ చూడు. ఆచార్య మహతించము వ్యూఢాం ద్రుపద పుత్రేన తవ శిష్యేన ధీమత. ద్రుపదుడి యొక్క కుమారుడున్నాడే వాడు ఈ వ్యూహాన్నంతా ఏర్పరిచాడు అని ఒక పొడుపు ఎందుకు పొడుస్తున్నాడంటే, ద్రుపదుడికి ద్రోణుడు ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అనమాట. అయితే ఒక చిన్న ఘర్షణతో ద్రుపదుడికి ద్రోణుడికి చిన్న క్లాష్ వస్తుంది, ఒక వైమనస్కం వస్తుంది. ఆ వైమనస్కంలో ద్రోణుణ్ణి చాలా అవమానం చేస్తాడు ద్రుపదుడు.
ఆ ద్రుపదుడు అవమానం చేసి ద్రోణుణ్ణి పంపించేస్తే ఆ ద్రోణుడు అవమానాన్ని భరించలేక ఆ రాజ్యాన్ని విడిచిపెట్టి బయటకు వచ్చేస్తాడు. అప్పుడు తన బావగారు కృపాచార్యుడు, ఆయన వీళ్ళందరికీ ఆచార్యుడిగా ఉంటాడు ఇక్కడ కౌరవ వంశంలో, కురు వంశంలో. ఆ బావగారు ఈయన్ని దగ్గరికి తీసుకుని, ఈయన చాలా యోధుడు, బ్రాహ్మణోత్తముడు, చాలా గొప్ప పటిమ ఉన్నటువంటి మహావారీరితను ద్రోణాచార్యుడు, ఈయన్ని కనుక మీరు గురువుగా అంగీకరిస్తే మీ పిల్లలందరికీ కూడా మంచి యుద్ధ నైపుణ్యాన్ని అంతా నేర్పిస్తారు. ఈయన అస్త్రశస్త్రాల యొక్క విన్యాసాలన్నీ ఈయన నేర్పగలడు, ఈయన మహా ఆరితేరినటువంటి వ్యక్తి అని సర్టిఫై చేస్తే కృపాచార్యుడి యొక్క మాట పుచ్చుకుని ద్రోణాచార్యుణ్ణి వాళ్ళ గురువుగా నియమిస్తారనమాట పాండవులకి కౌరవులకి. ఆ రకంగా గురువు అయ్యారిన. ఆ అవమానాన్ని ఏదోలా తీర్చుకోవాలి. అందుకని ఈ పాండవుల్ని కౌరవులకి విద్య నేర్పుతూ ఎవడిందులో సరైనటువంటి వాడు, ఆ ద్రుపదుడికి సరైన సమాధానం చెప్పాలి, నేను వాణ్ణి నా కాళ్ళ దగ్గర కట్టిపాడేయాలి, దానికి సరైన వాడు ఎవడో అని ఎదికి చూస్తూ ఉంటే అందులో వీళ్ళందరిలో అర్జునుడే శ్రేష్ఠుడని కనిపిస్తాడు. ఎందుకు అని అంటే దానికి కూడా ఒక చిన్న ఘట్టం వస్తుంది. ఏమిటా ఘట్టం అని అంటే, ఒకసారి ఈ ధనుర్విద్య నేర్పాలి అని చెప్పి అందరినీ వరుసగా నిలబెట్టి అక్కడెక్కడో దూరాన ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు మీద ఒక పక్షి ఉంటుంది, ఒక మృగం ఉంటుంది. ఆ పక్షిని కొట్టాలి. అందరినీ ఎక్కు పెట్టమంటాడు. ఎక్కు పెట్టమని ఏం కనిపిస్తుంది అని అంటే ఒకడంటాడు నాకు పెద్ద కొండ కనిపిస్తుందండి, దాని ముందు ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది అంటాడు. ఒకడంటాడు పెద్ద చెట్టు అండి, దానికి 5-6 శాఖలు, చాలా పెద్ద శాఖోపశాఖలు విస్తరించిన ఆకులు ఉన్నాయంటాడు. ఇంకొకడంటాడు ఏమండి ఆ చెట్టుకు ఒక పెద్ద తొర్ర ఉందండి అంటాడు. ఇలా ఒక్కొక్కడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ ఉంటే ఆఖరికి అర్జునుడి దగ్గరికి రాగానే అర్జునుడు అంటాడు, గురుదేవా కొండ ఉంది, దాని ముందు చెట్టు కనిపిస్తుంది, ఆ చెట్టుకి శాఖోపశాఖలున్నాయి, వాటికి ఆకులున్నాయి, ఆ శాఖకి ఊర్ధ్వ శాఖం మీద ఆ శాఖకి చిగురు బాగాన ఒక పక్షి కూర్చునుంది, దాని యొక్క కుడి కన్ను నాకు కనిపిస్తుంది అంటాడు. Yes, you are my student అంటాడు. అంటే నిశితమైనటువంటి బుద్ధి, తదేక చింతనం, ఆ గ్రాస్పింగ్ పవర్ అర్జునుడిలో కనిపించింది. అందుకని అర్జునుడిని ఎంచుకున్నాడు. అర్జునుడికి తన దగ్గరున్న సకల విద్యల్ని అప్పచెప్పేశాడు. ఈవెన్ అశ్వత్థామకు కూడా కొన్ని రహస్యాలు చెప్పలేదు, అర్జునుడికి ఇచ్చాడు. అర్జునుడి మీద అంత వాత్సల్యం ఉంది కనుకనే ఏకలవ్యుడంతటి వాడిని కూడా పక్కకు పెట్టేలాంటి ఏర్పాటు చేశాడు. అది కూడా చాలామంది ఎత్తుపొడుపు మాటలు మాట్లాడతారు. ఎందుకంటే ఏకలవ్యుడి యొక్క వేలు తీసేశారు, ఇది ఎందుకు చేశాడు తప్పు కదా అని అంటే, ఆ వేలు తీయకపోతే ఈరోజు ఇన్ని వేల సంవత్సరాలుగా ఈ భగవద్గీత మనకు వచ్చుండేది కాదు. ఏకలవ్యుడు అర్జునుడికి సమానమైనటువంటి యోధుడు. ఇది పూర్వపు దృష్టి ఉంది కనుక సూక్ష్మగ్రాహ్యతతోటి ఇవన్నీ జరుగుతూ వచ్చింది మహాభారతంలో. కాబట్టి ఒక ఘట్టాన్ని తీసుకుని దాన్ని అధర్మమని తేల్చి పారేసే హక్కు ఎవరికీ లేదు. ఈ రకంగా అర్జునుడిని ఎంచుకున్నాడు ద్రోణాచార్యుడు. విద్య పూర్తయిన తర్వాత గురువు దగ్గరకు వచ్చి మీకు గురుదక్షిణగా నన్నేం సమర్పించమంటారని అడిగాడు.
ద్రోణాచార్యుడు నువ్వు చేయగలవా అన్నాడు. మీ గురించి ఏదైనా చేస్తా అన్నాడు. ఘట్టాన్ని వివరించాడు. నన్ను నా మిత్రుడే ద్రుపదుడు నన్ను అవమానం చేశాడు. ఆ అవమాన జ్వాల నాలో ఇంకా మిగిలిపోయింది. నా మనస్సు ఇంకా బాగా దానికి సతమతమైపోతుంది. వాణ్ణి కట్టి పట్టుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడే, నాకు గురుదక్షిణ అదే అన్నాడు. అర్జునుడు వెళ్ళాడు, ద్రుపదుణ్ణి కట్టి పట్టుకొచ్చి ద్రోణుడి కాళ్ల మీద పడేశాడు. కానీ ద్రోణుడు ఎంతైనా బ్రాహ్మణుడు, చంపాలని కోరుకోడు కదా. వెంటనే ద్రుపదుడు అలా పడిపోగానే చూసి, అయ్యయ్యో ద్రుపద, నువ్వు ఈ స్థితిలో ఉన్నావా అని పైకి లేపి కట్లు విప్పి కౌగిలించుకుని పోన్లే జరిగింది జరిగింది అని ఇద్దరు మళ్ళీ మిత్రులవుతారు. అంటే నాకు మిత్రుడై ఉన్నటువంటి వ్యక్తి ఏదో చిన్న సందర్భం వల్ల మేమిద్దరం కొట్టుకుని బయటకు వచ్చిన తర్వాత మా మధ్య పెరిగినటువంటి ఆ శత్రుత్వాన్ని తొలగించి మా మధ్య మళ్ళీ ఆ మైత్రి బంధాన్ని కుదిర్చావు అర్జున, కాబట్టి నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను, నీకు నేను కృతజ్ఞుణ్ణై ఉంటాను అని ఒక మాట ఇస్తాడు అర్జునుడికి గురువు. మరి ఇవన్నీ ధర్మంలోకి భాగం కాదా? ఈ సూక్ష్మాలన్నీ మనం మరిచిపోయి ద్రోణుణ్ణి చంపేశాడు, వాణ్ణి చంపేశాడు ఎందుకు మాట్లాడుకోవడం మనం తెలిసి తెలియకుండా? వాళ్ళు ప్రతిజ్ఞలు, వాళ్ళ యొక్క కృతజ్ఞతని నెరవేర్చుకుంటున్నారు. వాళ్ళు దుర్యోధన పక్షాన ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి మాటల్ని, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతిజ్ఞల్ని నెరవేర్చుకునే ప్రయత్నం చేసి దాన్ని ఆచరించారు వాళ్ళు. కాబట్టి అక్కడ జరిగింది ధర్మ పోరాటమే, ముమ్మాటికి ధర్మయుద్ధమే జరిగింది అక్కడ. అటువంటి ద్రోణాచార్యుడు అర్జునుడిని పాండుపుత్రుల్ని చెప్పి ఒకసారి ద్రోణుణ్ణి ఒకసారి పొడిచి, ఏ ద్రుపదుడైతే నేను అవమానం చేశాడో వాడి కొడుకుని తీసుకొచ్చి పాండవులందరూ ఈరోజు మళ్ళీ నీ ముందు పెద్ద వ్యూహాన్ని నిలబెట్టి చూశారా, నీ ముందు ద్రుపదుడి యొక్క కొడుకు నిలబడున్నాడు. ఆ ద్రుపదుడి యొక్క కుమార్తె ద్రౌపది మత్స్యయంత్రాన్ని ఛేదించి మళ్ళీ ద్రౌపదిని వివాహమాడుతాడు అర్జునుడు. ఆ